కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలంతామరాడ గ్రామంలోవంగవీటి రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా జగ్గంపేట జనసేన ఇంచార్జ్ తుమ్మలపల్లి రమేష్ వంగవీటి రంగ విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తదుపరి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మహాత్మా గాంధీ విగ్రహానికి, మదర్ తెరిసా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అంతేకాకుండా తామరాడ వంగవీటి రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గం జనసేన ఇంచార్జ్ తుమ్మలపల్లి రమేష్ వంగవీటి రంగ యూత్ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అన్నదాన సంతర్పణ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇలాంటి కనుల పండుగ మన ఎమ్మెల్యే లేని రోజు వచ్చింది, ఈ రోజు వచ్చింది. మన అందరూ కూడా చూడవచ్చు. ఈ రోజు చూడాలని కూడా ప్రార్థిస్తున్నాను.
హలో, దయచేసి మొత్తం అందరూ కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మన తమ్ముడు రమేష్ గారు, గోవా రాంబాబు గారు ఇద్దరు కలిసి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహానికి పూలమాలతో అలంకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నా. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మన తమ్ముడు రమేష్ గారు, గోవా రాంబాబు గారు ఇద్దరు కలిసి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహానికి పూలమాలతో అలంకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నా.
ఈరోజు తామరాడ గ్రామంలో మన రంగా గారికి సత్కారం చేయడం, అలాగే మన రంగా మిత్రమండలి అని చెప్పి మీరు అందరూ కలిసి ఉండి మంచి కార్యక్రమాలు చేయాలి. అందరూ ఎవరన్నా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి అందరూ తలొకరు తల చెయ్యేసుకుని ఆయన పేరు చెప్పి మంచి కార్యక్రమాలు చేస్తే మంచిదని కోరుకుంటున్నాను. నమస్కారం.